యూనిట్ మూడు, సమకాలీన ప్రపంచం. ఒకటి, మొదటి ప్రపంచ యుద్ధం కారణాలు, ఫలితాలు. ఆస్ట్రియా రాజరిక వారసుడైన ఫెర్నాండ్ను అతని సతీమణి సోఫియాను బోస్నియా రాజధాని సరవోయోలో ఒక బోస్నియన్ సెర్బ్ క్రీస్తు శకం పంతొమ్మిది వందల పద్నాలుగులో జూన్ ఇరవై ఎనిమిదిన హత్య చేశాడు. బోస్నియాపై చర్య తీసుకోవాలని ఆస్ట్రియా తీర్మానించింది. సెర్బియా, ఆస్ట్రియాల మధ్య ప్రారంభమైన ఈ చిన్న యుద్ధంలోకి క్రమంగా యూరోపియన్ రాజ్యాలన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చి చేరాయి. ఆ విధంగా ప్రపంచం మునుపెన్నడూ ఎరగని రీతిలో ఘోరమైన యుద్ధం సంభవించింది. ఈ యుద్ధాన్నే మొదటి ప్రపంచ యుద్ధమని పేర్కొనడమైనది. వాస్తవంగా యుద్ధం ప్రారంభానికి ముందు కొన్ని దశాబ్దాలుగా యూరప్లో చోటు చేసుకున్న అనేక చారిత్రక పరిణామాలు కూడా మొదటి ప్రపంచ యుద్ధానికి కారణాలుగా పేర్కొనవలసి ఉంటుంది. ఆ పరిణామాలు: ఒకటి, దురాక్రమణపూర్వకమైన జాతీయవాదం, రెండు, సామ్రాజ్యవాదం, మూడు, సైనికవాదం, నాలుగు, రహస్య ఒప్పందాలు, కూటములు, ఐదు, జర్మనీ బాధ్యత, ఆరు, బాల్కన్ రాజకీయాలు, ఏడు, ప్రచారం, దాడి, ఎనిమిది, ఆస్ట్రియా యువరాజు హత్య అనేది తక్షణ కారణం. బ్రిటన్ ఆధిపత్యానికి జర్మనీ సవాలు. యూరప్లో పారిశ్రామికీకరణ సాధించిన మొదటి దేశం బ్రిటన్. అది రవి అస్తమించని సువిశాల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసింది. జర్మన్ ఛాన్సలర్ అయిన బిస్మార్క్ కూడా ఇంగ్లాండ్ శక్తి పట్ల జాగరూకుడై ఇంగ్లాండ్తో అంతిమ పోరాటానికి జర్మనీని సిద్ధం చేయడం ప్రారంభించాడు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభైలో ఒక ఒప్పందం మీద సంతకాలు చేయడంతో ఇంగ్లాండ్ జర్మనీల మధ్య సంబంధం సహృద్భావకపూర్వకంగా ఉండేది. మొదటి ప్రపంచ యుద్ధ పరిమాణం, స్వభావం. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్టులో ప్రారంభమై పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్ వరకు కొనసాగింది. ఐదు గొప్ప యూరప్ రాజ్యాలైన England, France, Austria, Germany, Italy రాజ్యాలు తమ వలస రాజ్యాలతో పాటు ఈ యుద్ధంలో పాల్గొన్నాయి. పంతొమ్మిది వందల పద్నాలుగు అక్టోబర్లో కేంద్ర రాజ్యాల పక్షం వహిస్తూ టర్కీ, పంతొమ్మిది వందల పదిహేడులో రొమేనియా, పోర్చుగల్, గ్రీసు దేశాలు, యునైటెడ్ స్టేట్స్తో పాటు అనేకమైన దక్షిణ అమెరికా రాజ్యాలు, చైనా కూడా యుద్ధంలో చేరాయి. పరిమాణం, స్వభావం, పరిధి, విధానం వంటి వాటి రూపంలో మొదటి ప్రపంచ యుద్ధానికి పూర్వోదాహరణ అంటూ లేదు. పంతొమ్మిది వందల పదిహేడు మార్చిలో అంతర్గత విప్లవం కారణంగా రష్యా యుద్ధం నుంచి ఉపసంహరించుకుంది. Finland, Estonia, Livonia, Lithuania, Poland, ఉక్రెయిన్ల మీద తమ సార్వభౌమత్వాన్ని వదులుకుంటూ జర్మనీతో లొంగుబాటు సంధి మీద సంతకం చేసింది. వరసైల్స్ సంధి.
ఒకవైపు మిత్ర రాజ్యాలకు మరొక వైపు జర్మనీకి మధ్య పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కుదిరిన అతి ముఖ్యమైన సంధి ఒప్పందాలలో వర్సైల్స్ సంధి ఒకటి. వర్సైల్స్లో అద్దాల రాజప్రసాదంలో జర్మనీ ఈ సంధి మీద సంతకం చేసింది. కాబట్టి ఈ సంధిని వర్సైల్స్ సంధి అని పేర్కొనడం జరిగింది. రెండు. నానాజాతి సమితి. నానాజాతి సమితి లక్ష్యాలు. ఒకటి. మరింత సమర్థంగా అంతర్జాతీయ సహకారాన్ని పెంపొందించడంతో పాటు అంతర్జాతీయ శాంతి భద్రతలను సమకూర్చడం. రెండు. నిరాయుధీకరణకు సంబంధించిన ఆదర్శాన్ని సాధించడంతో పాటు అంతర్జాతీయ వివాదాలను సామరస్యంగా స్నేహపూరితమైన స్ఫూర్తితో పరిష్కరించుకోవడం ద్వారా శాంతియుతమైన రీతిలో ఆ ఆదర్శాన్ని కాపాడుకోవటం. సమితి ఏర్పాటు. సమితి ప్రధాన కార్యాలయాన్ని స్విట్జర్లాండ్లో జెనీవాలో ఏర్పాటు చేయడమైనది. ఈ సమితికి ఒక అసెంబ్లీ, ఒక కౌన్సిల్, ఒక శాశ్వత సచివాలయం ఉన్నాయి. దీనికి ఒక శాశ్వత న్యాయస్థానంతో పాటు అంతర్జాతీయ కార్మిక సంస్థను కూడా చేర్చడం జరిగింది. శాశ్వత అంతర్జాతీయ న్యాయస్థానం, అంతర్జాతీయ కార్మిక సంస్థ అనేవి ఈ సమితికి అనుబంధంగా ఉన్న ఇతర ఏజెన్సీలు. సమితి చేసిన మానవతా సామాజికపరమైన కృషి. మానవతా సామాజిక సేవా రంగంలో ఈ సమితి ఎంతో సేవ చేసింది. ఈ సమితి తన ఏజెన్సీల ద్వారా స్త్రీలు, పిల్లలతో సహా నల్లమందు దొంగ రవాణాను కూడా అణచివేయడాన్ని కృషి చేసింది. బానిసత్వానికి, వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా పోరాటం సాగించింది. విద్య, మేధాపరమైన సహకారాన్ని పెంపొందించడానికి ఎంతగానో కృషి చేసింది. మూడు. రష్యా విప్లవం. పద్దెనిమిదవ శతాబ్దానికి ముందే ఇతర దేశాలన్నిటిలో మాదిరిగానే రష్యాలో కూడా ఆధునికీకరణ ప్రయత్నాలు జరిగాయి. పీటర్ the great లాంటి పాలకులు రష్యాను ఆధునికీకరించడానికి ప్రయత్నించారు. క్యాథరీన్ రెండు రష్యాను శక్తివంతమైన దేశంగా రూపొందించడానికి ప్రయత్నించాడు. వ్యవసాయ బానిసత్వం, పరిపాలనాపరమైన అవినీతి, లంచగొండితనం మొదలైన వాటితో కూడిన భూస్వామ్యవాదం వల్ల రష్యా ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చింది. ఈ సమస్యకు జార్ నియంతృత్వ నిరంకుశ పాలన తోడయింది. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం నుంచి పంతొమ్మిది వందల పదిహేడు కమ్యూనిస్టు విప్లవం వరకు సనాతన శక్తులకు విప్లవ శక్తులకు మధ్య నిరంతరం సంఘర్షణలు జరుగుతూనే ఉండేవి. విప్లవానికి ముందు రష్యాలో పరిస్థితులు. రాజకీయ పరిస్థితులు. రష్యాలోని రాజులు జార్లుగా ప్రసిద్ధులు. ఈ జార్ మంత్రిమండలి సహాయంతో దేశపాలన సాగిస్తాడు. ఈ మంత్రిమండలిని ఆయనే నియమిస్తాడు. ఈ మండలి కూడా అతనికే బాధ్యత వహిస్తుంది. జార్ మాటే శాసనంగా చలామణి అవుతుంది. సామ్రాజ్యానికి సంబంధించిన పోలీస్ సహాయంతో జార్ సామ్రాజ్యంలోని వివిధ ప్రాంతాలను పాలిస్తాడు.
ఐదు. Bolshevik party Lenin. Lenin పద్దెనిమిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. లెనిన్ అసలు పేరు వ్లాదిమిర్ ఇల్లిచ్ ఉలియానోవ్. జార్ ప్రభుత్వ దాడుల నుంచి తప్పించుకోవడానికి ఈయన పేరు మార్చుకున్నాడు. ఇతనొక చిన్న అధికారి కుమారుడు. లెనిన్ తనలో మార్క్సిస్ట్ భావాలను పెంపొందించుకున్నాడు. ఆయన మేధాపరమైన ప్రజ్ఞ ఆయనకు సంక్రమింపచేయగల ఉద్యోగం నుంచి స్వయంగా మినహాయించుకున్నాడు. ఆయనను నిర్బంధంలోకి తీసుకుని సైబీరియాకు ప్రవాసం పంపడం జరిగింది. పంతొమ్మిది వందలలో సైబీరియా నుంచి తిరిగి వచ్చిన తరువాత సోషల్ డెమోక్రటిక్ పార్టీలో చేరాడు. పార్టీ వార్తాపత్రిక అయిన ఇస్క్రాకు సంపాదకత్వం వహించాడు. పార్టీ క్రమశిక్షణకు, వ్యూహరచనకు సంబంధించిన విషయాల మీద విభేదించి సోషల్ డెమోక్రాట్ల నుండి వేరుపడి క్రీస్తు శకం పంతొమ్మిది వందల మూడులో బోల్షివిక్ పార్టీ అని కొత్త పార్టీని ఏర్పాటు చేశాడు. బోల్షివిక్లు అత్యంత తీవ్రమైన చర్యలకు పాల్పడ్డారు. బలప్రయోగం ద్వారా, అవసరమైతే హింస ద్వారా మొట్టమొదటి అవకాశంలోనే శ్రామిక నియంతృత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఉత్సాహంతో ఉన్నారు. మొన్షివిక్లు మరొక వైపు తమ అభిప్రాయాలలోనూ పద్ధతుల్లోనూ చాలా వరకు తక్కువ విప్లవ ధోరణిని కనబరిచారు. నెమ్మదైన, క్రమమైన విజయ ప్రక్రియ ద్వారా సామ్యవాదం సాధించబోయే తుది విజయం కోసం నిరీక్షించడానికి వీరు సిద్ధపడ్డారు. ఈ మధ్యకాలంలో రష్యాలో నిరంకుశ పాలనను తొలగించడానికి ఇతర రాజకీయ పార్టీలతో సహకరించడానికి వీరు సుముఖత వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల ఐదు విప్లవం. ఇరవయవ శతాబ్దం ప్రారంభం నుంచి రష్యాలోని నిరంకుశ పాలనకు ఉదారవాదం నుంచి సవాలు ఎదురవుతూనే వచ్చింది. పారిశ్రామిక విప్లవం బాగా అభివృద్ధి చెందిన శక్తివంతమైన మధ్యతరగతి వ్యాపారులకు, ఫ్యాక్టరీ యజమానులకు, వాణిజ్యవేత్తలను సృష్టించింది. ఈ వర్గాలు మేధావులతో చేతులు కలిపి ప్రాతినిధ్య ప్రభుత్వం కోసం డిమాండ్ చేశారు. అయితే పెహ్లెవ్ అనే ప్రతిచర్యాత్మక మంత్రి ప్రభావానికి లోనైన జార్ నికోలస్ రెండు ఈ డిమాండ్ను పెడచెవిన పెట్టాడు. ఈ విప్లవ తుఫాను పంతొమ్మిది వందల ఐదులో రష్యా జపనీస్ యుద్ధ వైఫల్యాలతో ప్రభుత్వం అపఖ్యాతి పాలైన సందర్భంలో చెలరేగింది. విప్లవ కారణాలు. రష్యాలో పంతొమ్మిది వందల ఐదు విప్లవం చెలరేగడానికి కారణాలు క్రింది విధంగా ఉన్నాయి. ఒకటి, అవినీతిమయమైన ప్రభుత్వం. రెండు, సామాజిక పరమైన అసంతృప్తి. మూడు, జార్ ఇష్టాయిష్టాలు. నాలుగు, నికోలస్ రెండు మీద రస్పుటిన్తో పాటు రాణి కూడా చూపించిన దుష్ప్రభావాలు. ఐదు, రష్యాలో నిరంకుశ పాలనను సురక్షితంగా ఉంచటానికి నికోలస్ రెండు చేసిన ప్రకటన. ఆరు, రాజకీయ పార్టీల ఉమ్మడి లక్ష్యం. ఏడు, రష్యన్ను ప్రభుత్వ భాషగా ప్రకటించడం. ఎనిమిది, జపాన్ చేతిలో రష్యా ఓటమి.
ఏడు. తిరుగుబాటు గమనం. రష్యా చరిత్రలో రక్తపంకిలమైన ఆదివారంగా ప్రసిద్ధికెక్కిన పంతొమ్మిది వందల ఐదు జనవరి తొమ్మిదిన జార్కు తమ ఇబ్బందులను తెలుపుకోవటానికి ఫాదర్ గొపోన్ నాయకత్వంలో శ్రామికుల కూలీల ఊరేగింపు సెయింట్ పీటర్స్బర్గ్లోని రాజకీయ ప్రాసాదం వైపుగా తరలిపోతూ ఉంది. జార్ దళాలు ఈ ఊరేగింపుపై దాడి చేశాయి. సైన్యం కూడా విప్లవకారులతో చేతులు కలిపింది. వీరు దేశం మొత్తం మీద తిరుగుబాటు చేశారు. భూస్వాముల గృహాలను దగ్ధం చేయడమైనది. జార్ సమీప బంధువును హత్య చేయడం జరిగింది. పెరిగిపోతున్న అశాంతి పరిస్థితులకు భయపడిన జార్ రాజీ కోసం ప్రయత్నించాడు. సంస్కరణల విషయంలో సంప్రదింపులు జరపడానికి డ్యూమా లేదా జాతీయ అసెంబ్లీ సమావేశాన్ని ప్రకటించాడు. ప్రతిచర్యాత్మక మంత్రులను బదిలీ చేశాడు. ఈ డ్యూమాను విస్తృతమైన ఓటు హక్కు ప్రాతిపదిక మీద ఎన్నుకొని దానికి శాసనాత్మక అధికారాలు అప్పగించడం జరిగింది. ప్రపంచ యుద్ధం ఆరంభమైనప్పుడు రష్యా తన సైన్యాలను జర్మనీలోకి నడిపించి ప్రష్యాపై దండెత్తింది. అయితే టానన్బర్గ్ దగ్గర హిండెన్బర్గ్ రష్యాను ఘోరంగా ఓడించి జర్మనీ నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో యుద్ధం ఇంకా కొనసాగుతూ ఉండగానే రష్యాలో విప్లవం చెలరేగింది. ఈ విప్లవం ఫలితంగా జార్ పదవీచ్యుతుడు అయ్యాడు. జర్మనీతో బ్రెస్ట్ లితోవ్స్క్ సంధి కుదుర్చుకున్నారు. ఈ సంధి ప్రకారం తమ పశ్చిమ ప్రావిన్సులన్నిటినీ రష్యా జర్మనీకి అప్పగించింది. రష్యా యుద్ధం నుంచి ఉపసంహరించుకుంది. బోల్షివిక్ విప్లవం లేదా పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్ విప్లవం. పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ ఏడున బోల్షివిక్ స్వచ్ఛంద కార్యకర్తలను, ప్రభుత్వ కార్యాలయాలను, పెట్రోగ్రాడు రైల్వే స్టేషన్లను స్వాధీనం చేసుకున్నారు. ఆ విధంగా కెరెన్స్కీ ప్రభుత్వం పడిపోయి ఒక్క చుక్క రక్తం కూడా చిందించకుండా బోల్షివిక్ పార్టీ రష్యా ప్రభుత్వం మీద పూర్తి అదుపు సాధించింది. నూతన ప్రభుత్వంలో లెనిన్ ప్రధానమంత్రి కాగా ట్రాట్స్కీ విదేశీ వ్యవహారాల మంత్రిగా నియమితుడయ్యాడు. ఆ విధంగా పంతొమ్మిది వందల పదిహేడు మార్చి విప్లవం వల్ల జార్ నిరంకుశ పాలనకు అంతమై కార్మికుల సంపూర్ణ మద్దతు ఉన్న ప్రభుత్వం ఏర్పాటైంది. ప్రభుత్వంలో బోల్షివిక్ పార్టీ పనితీరు. లెనిన్ తన ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమైన అంశాలను క్రింది విధంగా ప్రకటించాడు. ఒకటి, రైతులకు భూమి. రెండు, ఆకలితో అల్లాడుతున్న ప్రజలకు ఆహారం. మూడు, సోవియట్లకు అధికారం. నాలుగు, జర్మనీతో శాంతి, రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు. తొమ్మిది, రష్యా విప్లవ ప్రభావం. పెట్టుబడిదారీ ప్రపంచంలో సామ్యవాద పాలన సహజంగానే విదేశాలలో ప్రమాద సంకేతాలను రేపింది. ప్రతి చోట ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. మహాయుద్ధం తరువాత ప్రతి చోట రాజకీయపరమైన అశాంతి నెలకొంది. రష్యాను ఉదాహరణగా తీసుకొని తమ సరిహద్దులలో కూడా శ్రామిక వర్గం తిరుగుబాటు చేస్తుందేమోనని పాశ్చాత్య దేశాలు భయపడ్డాయి. ఇంగ్లాండు, ఫ్రాన్స్, జపాన్ దేశాలు రష్యాలో ప్రతి విప్లవ శక్తులకు సహాయం అందించాయి. అయితే బోల్షివిక్లు ఏదో విధంగా ఈ సమస్యలన్నింటినీ అధిగమించాయి.